ఎన్టీఆర్ మేనత్త bjp ఏపీ అధ్యక్షురాలు Daggubati Purandeswari ఎన్టీఆర్ గురించి మాట్లాడారు. ఎన్టీఆర్కు నందమూరి కుటుంబానికి దూరం ఉన్న విషయం వాస్తవమే. ఇప్పుడు ఆ దూరం లేదు, అందరూ కలిసిపోయారని purandeswari చెప్పడం విశేషం. తారక్ రాజకీయాల్లోకి వస్తే స్వాగతిస్తారా అంటే purandeswari సమాధానమిస్తూ అది ఎన్టీఆర్ వ్యక్తిగత నిర్ణయం అన్నారు. తనది చాలా చిన్న వయసని, వరుసగా సినిమాలు చేస్తూ చాలా బిజీగా ఉన్నాడని, ప్రస్తుతం పాన్ ఇండియా స్టార్ గుర్తింపును కూడా తెచ్చుకున్నాడని, దేశవ్యాప్తంగా క్రేజ్ తెచ్చుకున్నాడు అని అన్నారు. ఇటువంటి సమయంలో రాజకీయాల గురించి ఆలోచించే తీరిక ఎన్టీఆర్కి ఎక్కడుంటుంది అన్నారు. రాజకీయాలకు సంబంధించి తామెప్పుడు మాట్లాడుకోలేదన్నారు. తన సినిమా విడుదలకు దగ్గరున్న సమయంలో తన పిల్లలు వెంటనే ఫోన్ చేసి ఆ సినిమా ఘన విజయం సాధించాలని కోరుకుంటూ శుభాకాంక్షలు చెప్తామని చెప్పారు. తనను ఎన్టీఆర్ అత్త అని ఎంతో ఆప్యాయంగా పిలుస్తాడని, తనతో మొదటి నుంచి ఎటువంటి ఇబ్బందులు లేవని purandeswari చెప్పారు. మొదటి నుంచి ఫోన్లలో కూడా మాట్లాడుకుంటూనే ఉంటామని, వీలైనప్పుడు కలుస్తుంటామని, ఎన్టీఆర్ నటన పరంగా అద్భుతంగా రాణిస్తారని కొనియాడారు purandeswari.